Bigg Boss season eight నుంచి ఇప్పుడే నువ్వు నువ్వు ప్రోమో ఇప్పుడే విడుదలైంది. ఆ ప్రోమో కానీ ఒకసారి మనం చూసుకున్నట్లయితే బిగ్ బాస్ హౌస్లో బిగ్ బాస్ మాట్లాడుతూ హౌస్లో ఉన్న హౌస్ మేట్ అందరూ కూడా ఒక సర్ప్రైజ్ ఉండబోతుంది. అదేంటి అంటే ఓ ఇంటి సభ్యుల్లో ఐదుగురికి ఇంటి నుంచి కొన్ని గిఫ్ట్స్ అయితే రాకపోతాయి రా రాబోతున్నాయి. అయితే ఆ ఐదుగురు ఎవరనేది కూడా మిగతా హౌస్ మేట్ నిర్ణయించాలని బిగ్ బాస్ అయితే చెప్పడం అయితే జరుగుతుంది. ఈ మాట విన్న తర్వాత అందరూ కూడా చాలా ఎమోషనల్ అయిపోతూ ఏడ్చేసుకుంటూ వచ్చేస్తారు. అయితే మిగతా హౌస్ మేట్ నిర్ణయించిన వారిలో నిఖిల్, అలాగే కిరణ్ సీత, నైనిక, ఇంకా నవీన్, అలాగే యశ్విని, ఇలా ఐదుగురు అయితే ఉంటారు. అయితే వీళ్ళు ఐదుగురు కూడా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని గుర్తు చేసుకుంటూ ఏడుస్తూ చాలా ఎమోషనల్ అయిపోతూ ఉంటారు. ఇక్కడ నవీన్, నిఖిల్ అయితే వాళ్ళ తండ్రి గురించి ఆలోచిస్తూ వాళ్ళు చేసిన కొన్ని బెస్ట్ మూమెంట్స్ గురించి, వాళ్ళు ఇచ్చిన గిఫ్ట్ గురించి మాట్లాడుకుంటూ ఇంకా ఎమోషనల్ అయిపోతూ వస్తారు. ఇంకా కిరణ్ సీత అయితే అలాగే తన ఫ్యామిలీ నెంబర్ని గుర్తు చేసుకుని ఎమోషనల్ అవుతుంది. ఇక నైనిక అయితే నాకు హైదరాబాద్ ఉన్నప్పుడు చాలా హెల్ప్ చేశారంటూ ఒక ఫ్యామిలీ ప్యాటర్న్ గుర్తు చేసుకుంటూ ఎమోషనల్ అవుతూ వస్తుంది.